శ్రీకాళహస్తి ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం ఆరవ రోజు సోమవారం రాత్రి వైభవంగా జరిగింది. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా కొనసాగుతోంది. శ్రీకాళహస్తి ఆలయంలో సోమవారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం ఆరవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలవ పందిళ్లో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాలలో ఆలయ ధర్మకర్తల మండలి chairman Anjuru Taraka Srinivasulu, deputy O Ekambaram, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav తదితరులు పాల్గొన్నారు.
అయ్యగారికి పంపించు.